జేఈఈ మెయిన్స్ ఫలితాలలో సత్తా చాటిన ఇష్ట జూనియర్ కళాశాల విద్యార్థి కార్తిక్ 99.17 పర్సెంటైల్ మార్కులు సాధించిన పోచారం కార్తీక్ను అభినందించి ఘనంగా సన్మానించిన బంగారు కృష్ణ. ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలలో ప్రవేశాల కోసం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో నిర్వహించిన జేఈఈ మెయిన్స్ ఫలితాలలో సత్తా చాటిన సంగారెడ్డి పట్టణ హైటెక్ కాలనీలోని ఇష్ట జూనియర్ కళాశాల విద్యార్థి పోచారం కార్తిక్ను తన నివాసం నందు ఘనంగా శాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్తిక్ తల్లిదండ్రులు పోచారం సులోచన వసంతరావు కళాశాల ప్రిన్సిపాల్కు, అధ్యాపక బృందానికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చింతల సాయి కుమార్ మరియు బంధుమిత్రులు పాల్గొన్నారు.
సార్, ఇక్కడ చూడండి.
ఎవరు వస్తున్నారు?
మీ ద్వారా ఫుల్ఫిల్ అయ్యేది వీడు.
అంతే అంతే.
పెట్టిండు.
2025 సంవత్సరానికి సంబంధించి జేఈ మెయిన్స్లో నిన్న విడుదలైనటువంటి ఫలితాల్లో మన సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణానికి చెందిన వసంతరావు సులోచన దంపతుల కుమారుడు, రెండవ కుమారుడు పోచారం కార్తిక్ గారు 99.17 పర్సెంటైల్ మార్కులు సాధించి ఈ అత్యధిక మార్కులు సాధించినటువంటి సందర్భంగా ఈరోజు మేము హర్షం వ్యక్తం చేస్తూ వారిని, కార్తిక్ గారిని, అదేవిధంగా కార్తిక్ను వెన్నుతట్టి ప్రోత్సహించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులను సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఈ పరీక్షలో ఇంత అద్భుతమైన ప్రతిభ కనబరచడం అన్నది సామాన్యమైన విషయం కాదు. ఎంతో అంకితభావం, దాని వెనకాల తల్లిదండ్రుల కృషి, అదేవిధంగా అధ్యాపకుల యొక్క బోధన పద్ధతులు, వాటన్నింటినీ కూడా మంచిగా చదువుకుంటూ క్రమపద్ధతిలో చదువుతూ ఒకటికి రెండు సార్లు మళ్ళా మంచిగా రాస్తూ చదువుతూ ఈరోజు ఇంత మంచి ప్రతిభ కనబరచడం అన్నది చాలా హర్షించదగ్గ విషయం. అందుకని ఈరోజు మేము కార్తిక్ను సన్మానించడం జరిగింది. ఇట్లాంటి ఇంకా ఇంకా దేశవ్యాప్తంగా జరిగే పరీక్షల్లో కూడా మన తెలంగాణకు సంబంధించి, మన సంగారెడ్డికి సంబంధించిన పేరు ప్రఖ్యాతలను ఇంకా దేశవ్యాప్తంగా తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా మంచి ఈ ఉన్నతమైన స్థానానికి చేరుకొని మన సంగారెడ్డి జిల్లా పేరును మంచి పొజిషన్లో ఉంచాలని చెప్పి సందర్భంగా మేము కోరుతున్నాం. Thank you.
నిన్న జరిగినటువంటి జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ రిజల్ట్స్లో మా బాబుకు 99.17 పర్సెంటేజ్ రావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. మరి ముఖ్యంగా తల్లిదండ్రులమైన మాకు ఎంతో గర్వపడుతున్నామని చెప్పవచ్చు. ఎందుకంటే మా బాబు డెడికేటెడ్గా చాలా ఎఫర్ట్ పెట్టి కష్టపడ్డాడు. దాంట్లో తన మదర్ది చాలా ప్రోత్సాహం ఉంది. ఈరోజు నిజంగా మీరు ఇంటర్వ్యూకి వచ్చినందుకు కృష్ణకు ప్రత్యేక వందనాలు కూడా తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిభను గుర్తించే వాళ్ళు కూడా ఉండరు. అలాంటిది మా బాబు ఈరోజు ఈ స్థాయిలో వచ్చినందుకు మాకైతే చాలా హ్యాపీగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి ర్యాంక్స్ సాధించి ఇంకా తన భవిష్యత్తులో మంచి స్టేజ్కి ఎదగాలని చెప్పేసి తల్లిదండ్రులుగా మేము భావిస్తున్నాము. మరి ముఖ్యంగా దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఆల్ ఇండియా లెవెల్లో జరిగినటువంటి 13,80,000 మంది అప్లై చేసుకుంటే 12,60,000 మంది ఎగ్జామ్కి అప్పేర్ అయినారు. దాంట్లో నుంచి ఒక మన దేశవ్యాప్తంగా ఓన్లీ 14 మందికే 100% దక్కింది. దాంట్లో తెలుగు రాష్ట్రాలకు జరిగిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఓన్లీ ఇద్దరికే 100% వచ్చింది. అలాంటిది మా బాబుకు 99.17 రాగానే మా college director Vinod sir, principal sir అందరూ అప్రిషియేట్ చేసేసేసి నిజంగా చాలా వండరు, ఎంత అద్భుతంగా చేసిండు అని అంటే కాలేజీ యాజమాన్యం కృషి కూడా ఉంది. ప్రిన్సిపల్ సార్ మార్నింగ్ 7:30 నుంచి నైట్ 8:30 వరకు బాబును ప్రోత్సహిస్తూ బాబు దగ్గరనే ఉండి కాలేజీలో ఉండి ఆయనకు కంప్యూటరు సిస్టమ్ను అప్పచెప్పేసి బాగా ప్రాక్టీస్ చేయించేసేసి వెన్నుతట్టి ప్రోత్సహించారు కాలేజీ యాజమాన్యం కూడా. వారి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు బాబుకు ఇంత క్రెడిట్ రావడానికి కాలేజీ యాజమాన్యంది కూడా కృషి ఉంది అని గర్వపడుతున్నాను. అలాగే రాబోయే అడ్వాన్స్లో కూడా మంచి మెరిట్ తెచ్చుకొని భవిష్యత్తులో ఇంకా మంచి బంగారు బాట వేసుకోవాలని చెప్పేసి, మరి ముఖ్యంగా ఆ దేవుని కృప వల్లనే మేము ఈరోజు ఈ స్థాయికి ఎదిగినామని చెప్పేసి కూడా మరి ముఖ్యంగా తెలియజేసుకుంటూ మీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా అందరి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు పోచారం కార్తిక్. మా కాలేజ్ ఇష్ట జూనియర్ కాలేజ్, ఐఐటి రామయ్య వాళ్ళది. ఇక్కడ సంగారెడ్డి దగ్గరనే ఉంది. నేను ఇది చేయడానికి కారణం అంటే ఏంటంటే ఏమీ లేదు, మా మమ్మీ, మా డాడీ, మా అన్నయ్య వాళ్ళు లేకపోతే నేను ఇది చేయలేను. ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా వాళ్ళు నాకు ఉండి సపోర్ట్ చేసి, ఏం కాదు బేటా, చదువుకోవచ్చు బేటా, టెన్షన్ ఏం పడకు బేటా అని మంచిగా వాళ్ళ దగ్గర తీసుకొని నాకు ప్రోత్సహించి ముందుండి నడిపించినందుకు వాళ్ళకే thanks చెప్పుకుంటున్నాను ఫస్ట్. తర్వాత దేవునికి, తర్వాత మా కాలేజ్కి, వాళ్ళకి ఎప్పటికి నేను రుణపడి ఉంటానని చెప్తున్నాను. Thank you.